ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం వీడియో చేశారు. దీనిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. అల్లు అర్జున్కు ఆయన అభినందనలు తెలిపారు. యాంటీ నార్కోటిక్ టీం కోసం ఇప్పటికే సినిమా హీరోలు పలు వీడియోలు చేశారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించేలా అల్లు అర్జున్ వీడియో చేయటం ఆనందంగా ఉందని రేవంత్ రెడ్డి అన్నారు. ఆరోగ్యకరమైన రాష్ట్రం, సమాజం కోసం అందరం చేతులు కలుపుదామన్నారు. రేవంత్ రెడ్డి పోస్టుకు అల్లు అర్జున్ రిప్లై ఇచ్చారు. హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చడానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి అభినందనలు. మునుముందు ఇలాంటి ప్రయోజనకరమైన కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నానంటూ తన రిప్లైలో పేర్కొన్నారు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. పుష్ప వన్ భారీ విజయం సాధించడంతో ఇప్పుడు పుష్ప టూపై భారీ హైప్ క్రియేట్ అయింది. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా ప్రమోషన్స్ చేస్తున్నారు మేకర్స్. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాల్ని తారాస్థాయికి చేర్చింది.